ఏడీ సర్వే వచ్చారా? సర్వే ఏడీ రాలేదు కదా?
సర్వే ఏంటి రాలేదు చెప్పాలి.
రాలేదా? ఇది survey is not up to the mark, not right what is doing. మీరు ఒక్కడే కదా బియాండ్ ఎస్ఎల్ చూస్తుంటే జిల్లాలో ఒకటి కూడా లేదు బియాండ్ ఎస్ఎల్లో. ఉషాగా నోటీస్ ఇవ్వండి, నువ్వు ఎక్స్ప్లెనేషన్ చాలా చేయమంది. ఎట్లా వెళ్తాయి ఆ 16 పిటిషన్ బియాండ్ ఎస్ఎల్లో? జిల్లా మొత్తం మీద కూడా లేవండి. ఎప్పటి నుంచి అవి 16 ఎప్పటి నుంచి?
ఇక్కడ నుంచి ఏ
10 నిమిషాలు వేస్తే మీరు ఇక్కడికి ఇస్తారా?
సెక్షన్ అయితే వాళ్ళకి ఏ పర్సనల్ చేసుకుంటారు Sir.
ఓకే, జూనియర్ అసిస్టెంట్ ల్యాండ్ ఆర్డర్ చూస్తున్నారు. What about junior assistant?
Junior assistant establishment మీ మిస్లేనియస్ చూసుకుంటారు, మిస్లేనియస్ ఉంటారు.
మీరు ఎస్టాబ్లిష్మెంట్, మీరు కొత్త జూనియర్ అసిస్టెంట్ కంప్యూటర్ ఆపరేటర్ అన్నారు. ఇంకో జూనియర్ అసిస్టెంట్ ఉన్నారు ఎంతమంది లేరా?
Deputation collectorate, deputation collectorate.
ఉన్నారు sir.
Okay, surveyor ఎంతమంది ఉన్నారు మొత్తము?
14 మంది ఉన్నారు.
విలేజ్లు ఎన్ని ఉన్నాయి?
16.
ఇద్దరు లేరు. డైలీ ఫైలింగ్ వర్క్ ఎలా ఉంటుంది? ఇది ఒక ఫైల్ చూపించండి నాకు.
ఫామ్ 8 మీరు ఇచ్చిందంతా ఇచ్చినప్పటి నుంచి చేస్తున్నాం.
ఫోటో తీస్తున్నారా? ఇండివిజువల్ నోటీస్ కూడా సమయం పెట్టి ఫోటో పెట్టుకోవాలి కంపల్సరీ. లోకల్
Old sir, old records,
తహసీల్దార్ గారు, ఈ రికార్డు ఏం రికార్డు?
ఎంబీలు old ఆడంగా sir.
old sir, అవి Old files sir అవి.
Old files disposal sir.
Disposal sir.
What is అది?
అవును. మంది జరిగినట్టు సార్.
అవి జమాబంది రికార్డు ఇదంతా.
అవును సార్.
దాంట్లో జమాబంది ఉంటుంది, వేరే ఏమి ఉండదు. ఇది కూడా జమాబంది సార్. ఓల్డ్ బర్త్ కూడా ఇక్కడ ఉన్నాయా?
Old bus.
ఇది నోట్ ఫైల్, ఓల్డ్ కరస్పాండెన్స్ అంటే.